సో ఇంకో న్యూస్ చూసిన ఇంతమంది ఇందులోనే. సో etela rajender గారు three lakhs three lakhs fifty thousand మెజారిటీతో నేను మల్కాజ్గిరిలో గెలవడం జరిగింది. సో గెలిచిన తర్వాత సో మీడియాతో మాట్లాడారు. సో ఏం మాట్లాడారు చూద్దాం. ఒడిశా మాదిరిగానే సీన్ తెలంగాణలో రిపీట్ అవుతుంది, ఈటల కీలక వ్యాఖ్యలు. సో మల్కాజ్గిరి ఎంపీ స్థానంలో భారీ మెజారిటీతో గెలుపొందిన తర్వాత etela rajender కీలక వ్యాఖ్యలు చేశారు. ఓ టీవీ ఛానల్లో ఆయన మాట్లాడుతూ మూడేళ్లుగా బీజేపీ తెలంగాణపై స్పెషల్ ఫోకస్ పెట్టినా కాంగ్రెస్ అబద్ధాల ప్రచారం చేయడంతో సక్సెస్ అయినారు. సో బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని ప్రచారం చేశారన్నారు. అనేక రకాలైన అమలు కాని హామీలు ఇచ్చి కాంగ్రెస్ తెలంగాణలో గద్దెనెక్కిందన్నారు. తెలంగాణ ప్రజలు ఇప్పటికే బీఆర్ఎస్ పాలన చూశారని అండ్ కాంగ్రెస్ పాలన కూడా చూస్తున్నారని, ఆ దీంతో తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావాలని చర్చ కూడా మొదలైందన్నారు. తెలంగాణలో సాధించిన ఎంపీ ఫలితాలు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపుకు పునాదులుగా ఈటల అభివర్ణించారు. ఒడిశాలో చాలా ఏళ్ల తర్వాత బీజేపీ అద్భుతమైన విజయం సాధించిందని, అదే తరహాలో తెలంగాణలో కూడా విజయం సాధిస్తుందని చెప్పేసి ధీమా వ్యక్తం చేశారు. రానున్న కాలంలో వార్డు మెంబర్ నుంచి ఎంపీపీ, జెడ్పీటీసీ స్థానాల్లో పోటీ విజయం సాధించడంపై పూర్తి స్థాయిలో ఫోకస్ పెడతామని చెప్పేసి చెప్పారు. సో ఇట్లా అనమాట etela rajender గారు కూడా నిన్న మల్కాజ్గిరిలో గెలిచిన తర్వాత సో ఎలాగైతే అంటే ఇప్పుడు ప్రస్తుతం సిచ్యువేషన్ చూసుకుంటే లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో సో అప్పట్లో నాలుగు స్థానాలకే ఉన్న ఎంపీ క్యాండిడేట్ ఎంపీ సీట్లు ఇప్పుడు ఎనిమిది అంటే డబుల్ ఫిఫ్టీ పర్సెంట్ పెరిగిందని చెప్పుకోవచ్చు. సో అట్లా ఏదైతే ఒడిశాలో కూడా ఏదైతే అప్పట్లో చూసుకుంటే పట్నాయక్ ప్రభుత్వం ఇరవై ఐదు ఏళ్ళుగా పట్నాయక్ ప్రభుత్వం ఉన్నది. సో అక్కడ పట్నాయక్ ప్రభుత్వాన్ని దించి బీజేపీకి ఎలాగైతే పట్టం కట్టారు, సో అలాగే ఇప్పుడు తెలంగాణలో కూడా సో బీజేపీ నెక్స్ట్ వచ్చే టైంలో కూడా బీజేపీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి చాలా ధీమాగా వ్యక్తం చేసిరు. సో బీఆర్ఎస్ పాలన కూడా చూసిరు ఆల్రెడీ. అండ్ రేవంత్ రెడ్డి పాలన ఇప్పుడు చూస్తారు, ఏదైతే హామీలు ఇచ్చారు ఆరు గ్యారెంటీలు వేరు, సో అవి అమలు కాని హామీలు అని చెప్పేసి విమర్శించారు. సో అలాగే ఇప్పుడు నెక్స్ట్ వచ్చే టర్మ్ లో కూడా తెలంగాణలో కూడా బీజేపీ కూడా అధికారంలోకి వస్తుందని చెప్పేసి చాలా ధీమా వ్యక్తం చేశారు. అండ్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చే common elections common ward elections ఏవైతే ఉన్నాయో సర్పంచెస్ కావచ్చు, సో వీటన్నిటిపైన ఎంపీ వార్డ్ మెంబర్ నుంచి మొదలుకొని జెడ్పీటీసీ స్థానాల వరకు బీజేపీ పోటీ చేస్తుంది అండ్ అందులో గెలుస్తుంది అని చెప్పేసి కూడా etela rajender గారు ధీమా వ్యక్తం చేశారు. అండ్ అక్కడ మల్కాజ్గిరిలో కూడా నిన్న చూసుకున్నాం మనం, చాలా వరకు సంబరాలు అంబరాన్ని అంటినాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ప్రజలందరూ ఫిక్స్ అయి ఉండే, అంటే మేము ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు సో చాలా మంది ప్రజలు ఫిక్స్ అయి ఉన్నారు, ఎలాగైనా సరే గెలుస్తారు, కానీ మెజార్టీ కోసం పనిచేస్తున్నాం అని చెప్పేసి చాలా ధీమాగా ప్రజలు చెప్పిన పరిస్థితి. అదే ధీమాగా నిన్న మనం రిజల్ట్ కూడా చూసుకున్నాం మనం, overall three and half lakhs majority వచ్చింది etela rajender గారికి. సో అట్లా వాళ్ళు నిన్న అందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు, ధీమా కూడా వ్యక్తం చేశారు. అండ్ సీఎం రేవంత్ రెడ్డిని కూడా రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టారు ఆయన ఎంపీ ఎలక్షన్స్ తర్వాత. సో తను కూడా బీజేపీ పార్టీ గెలవనికి కొన్ని కారణాలు అని చెప్పేసి కూడా తను కామెంట్స్ చేశారు. సో ఏందో చూద్దాం. సో బీజేపీ సీట్లు పెరగడానికి అసలు కారణం ఇదే. సో చూద్దాం ఏం కారణాలు రేవంత్ రెడ్డి చెప్పారో ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం.
సో లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ మంచి ఫలితాలు వచ్చాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభిప్రాయం వ్యక్తం చేశారు. బుధవారం జూబ్లీహిల్స్ లోని సీఎం నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ నిర్వహించిన భారత్ జోడో యాత్రతోనే ప్రసిద్ధి పరిస్థితి మారిందని అన్నారు. మోదీ ప్రజా వ్యతిరేక విధానాలు ప్రజా ప్రజలు విమర్శించడంతో పాటు రాహుల్ గాంధీ సక్సెస్ అయ్యారని తెలిపారు. తెలంగాణలో మంచి ఫలితాలు వచ్చాయని తెలిపారు. మా వంద రోజుల పాలన ప్రజలు ముందు పెట్టి ఓట్లు అడిగిన అడిగినట్లు గుర్తు చేశారు. వంద రోజుల పాలనకు రిఫరెండంగా ఎన్నికలు వెళ్ళినట్లు తెలిపారు. మా పాలన చూసే తీర్పు ఇవ్వాలని ప్రజలు కోరినట్లు చెప్పారు. ఎనిమిది చోట్ల తమను ఎనిమిది చోట్ల బీజేపీని గెలిపించిందన్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ కి నలభై ఒక్క శాతం ఓట్లు వచ్చాయి. గత ఎన్నికల్లో పోలిస్తే ఓటింగ్ శాతం తమకు భారీగా పెరిగిందని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల వల్లే ఈ సాధ్యమైందని చెప్పి వెల్లడించారు. బీజేపీ కూడా ఓట్లు సీట్లు పెరిగాయని అన్నారు. సో బీఆర్ఎస్ తనకు తాను అభి ఆత్మ బలిదానం ఆత్మ బలిదానం చేసుకోవడం వల్లే బీజేపీ పుంజుకున్నదని చెప్పేసి చెప్పారు. సో బీజేపీ గెలిచిన మెజార్టీ సీట్లు బీఆర్ఎస్ డిపాజిట్లు కూడా రాలేదని అన్నారు. సిద్దిపేట కూడా బీజేపీకి మెజార్టీ వచ్చిందని హరీష్ రావు కావాలని సిద్దిపేటలో బీజేపీకి ఓట్లు బీజేపీకి ఓట్లు బదిలీ చేశారని విమర్శించారు. సో సిద్దిపేటలో బీజేపీ మెజార్టీ రావడం వల్లే కాంగ్రెస్ ఓడిపోవాల్సి వచ్చిందని పరిస్థితి వచ్చిందని వెల్లడించారు. ఆత్మ బలిదానం వల్లే చరిత్రలో మొదటిసారి పార్లమెంట్ లో బీఆర్ఎస్ కు ప్రాతినిధ్యం లేకుండా పోయిందని అన్నారు. ఇకనైనా బీఆర్ఎస్ నేతలు తీరు మార్చుకోవాలని చెప్పి స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. సో ఇట్లా అనమాట. సో నేను రేవంత్ రెడ్డి చెప్పింది ఆల్మోస్ట్ కరెక్ట్. ఎందుకంటే నిన్న చూసుకోవచ్చు మనం మెదక్లో కూడా చాలా టై చాలా సేపటి వరకు ఇటు బీఆర్ఎస్ అభ్యర్థి లీడింగ్ లో ఉన్నారు. దాని తర్వాత అక్కడ రఘునందన్ రావు లీడింగ్ వచ్చి అక్కడ గెలవడం జరిగింది. సో అక్కడ సిద్దిపేట ఏదైతే ఉందో సో అక్కడ గజ్వేల్లో కావచ్చు లేదా సిరిసిల్ల కావచ్చు, సో ఇక్కడ కంప్లీట్ గా మెదక్ లో చూసుకుంటే సిద్దిపేటల అలాగే గజ్వేల్లో రేవంత్ ఇటు సీఎం kcr అలాగే మంత్రి హరీష్ రావు, మాజీ మంత్రి హరీష్ రావు వీళ్ళున్న నేపథ్యంలో కూడా అక్కడ కూడా బీఆర్ఎస్ గెలవకపోయింది గెలవలేదు అంటే మన పరిస్థితి ఆలోచించుకోవచ్చు. బీఆర్ఎస్కి ఎంతగానో వ్యతిరేకత పెరిగింది, అలాగే బీజేపీ పట్ల ఎంతగానో సానుకూలత నెలకొల్పిందో అక్కడ చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ నిన్న ఆ రఘునందనరావు గెలిచిన తర్వాత కూడా ప్రెస్ మీట్లు చెప్పారు. సో నేను నా గెలుపుకి ప్రధాన కారణం హరీష్ రావు, సో ఆయనకు thanks చెప్తున్నాను కూడా చెప్పారు. సో రేవంత్ రెడ్డి కూడా అదే కమెంట్ చేశారు. సో హరీష్ రావు కావాలని సిద్దిపేటలో బీజేపీకి ఓట్లు మలిశారు అని చెప్పేసి కమెంట్ చేశారు. సో ఇట్లా ఏదేమైనప్పటికీ అక్కడ కూడా ఒక బీజేపీ ఒక స్థానాన్ని కైవసం చేసుకుంది, అక్కడ రఘునందన్ రావు గెలిచారు. అండ్ అలాగే ఇప్పటికి కూడా ఇంకా బీఆర్ఎస్ పెట్టే పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎక్కడ కూడా జీరో స్థానం రాలేదు. కానీ ఈసారి ఒక్క సీటు కూడా రాకుండా ఘోర పరాజయం గురైంది. సో ఇంకా కూడా బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నాయకులు కూడా ఏం చెప్తారు అంటే సో ఇంకా ఇది ప్రజలు తప్పుదోవ బట్టి సో ఆ అహంకార మాటలు ఏవైతున్నాయో సో అవి ఇంకా అలాగే కంటిన్యూ అయినా మొన్న అసెంబ్లీ ఎలక్షన్ లో బుద్ధి చెప్పినాక కూడా సో ఎంపీ ఎలక్షన్లో ఏం చెప్పారు, బీజేపీకే వన్ ఆర్ నన్ అనే పరిస్థితి వస్తుందని చెప్పేసి kcr చాలా సార్లు ప్రెస్ మీట్ లో కూడా చెప్పారు. సో మాకు కాదు వన్ ఆర్ నన్, బీజేపీకే వన్ ఆర్ నన్ అనేది వచ్చారు. కానీ ఇప్పుడు అది బెడుసు కొట్టి సో డైరెక్ట్ బీఆర్ఎస్ కే one or none, one or none కాదు నన్నే మొత్తం కంప్లీట్ సున్నా, పెద్ద గుండు సున్నా ఇచ్చారు. అండ్ ఎనిమిది కాంగ్రెస్కి ఇచ్చారు అండ్ ఎనిమిది బీజేపీకి ఇచ్చారు. సో దీన్ని బట్టి చూసుకుంటే రెండుకి tug of war. Next future కూడా తెలంగాణలో మళ్ళీ వచ్చే ఎలక్షన్లో కూడా బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ పార్టీగానే ఉండబోతుంది అని చెప్పేసి దీన్ని బట్టి మనకి క్లియర్ కట్ గా అర్థమవుతున్న పరిస్థితి.